MYSTIQ VIBRATION NUMEROLOGY ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైనా సరే, అంటే పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ చదువులు ఇవన్నీ కాదండి నేను చెప్పేది, వాళ్ళు పుట్టడము, పెరగడము, చదవడం, ప్రొఫెషన్ ఇవన్నీ అయిపోయిన తర్వాత వచ్చే ఘట్టం ఏమిటి అంటే మ్యారేజ్. ఈ మ్యారేజ్ ఈ రోజుల్లో చాలా రకాలుగా అటు ఇటు దారులు తీసుకుంటుంది కాబట్టి అట్లీస్ట్ అంటే మీరు అనొచ్చు, ఒక వ్యక్తిని ప్రేమించాలంటే ఆ నెంబర్లు ఏంటి చూసుకుని ప్రేమించమంటారా అంటే తర్వాత వచ్చే ఇబ్బందుల కంటే ఇది బెటర్ కదండి. మీ మనసుని మీరు కంట్రోల్ చేసుకోలేరా? ఒకవేళ నేను ఈ జనరేషన్లో పుట్టుంటే నేనైతే కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ తప్పలు ఎందుకు పడాలి, ఎందుకు ఇబ్బందులు పడాలి? తప్పని నేను అంటలేదండి. Love Marriage ఎప్పుడు తప్పని నేను అనను. ఎందుకంటే లవ్ మ్యారేజ్లో ఒక వ్యక్తి మీద ఉండే ఇష్టం వల్ల ఆ వ్యక్తి తప్పులు చేసినా భరించే గుణం స్త్రీకి వస్తుంది. ఒకవేళ ఆ లవ్ మ్యారేజ్లో అమ్మాయి లేదా స్త్రీ ఏదైనా ఇబ్బంది పెడుతున్నా భరించే గుణం భర్తకు ఉంటుంది. వేరేజ్ అరేంజ్డ్ మ్యారేజ్లో రెండు ఫ్యామిలీల తాలూకు ఆ ప్రెస్టేజ్ కావచ్చు, పరువు కావచ్చు, ఫ్యామిలీ స్టేటస్ కావచ్చు ఉంటాయి కాబట్టి ఎక్కడో చోట కొంత కొంత అడ్జస్ట్ అయినప్పటికీ ఇప్పుడు ఎక్కువ శాతం గొడవలు అరేంజ్ మ్యారేజ్లో అవుతున్నాయి. కాబట్టి మ్యారేజ్ ఏదైనప్పటికీ either love marriage or arranged marriage, I'm not against marriages అండి. ఏదైనా ఒకటే కొంచెం చూసుకోండి. అరేంజ్డ్ మ్యారేజ్లో అన్నీ చూస్తాం కాబట్టి అమ్మాయి దాంట్లో 7 8 9 Combination వద్దు, అబ్బాయి దాంట్లో 4 7 8 Combination వద్దు, 4 7 8 9 Combination వద్దండి. కాబట్టి ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 18 8 కనపడింది, జూలై నెల 7వ నెల వచ్చేసింది, 2025 9 వచ్చేసింది, 2025లో 9, అలా 9 వచ్చే నెంబర్లు మీకు తెలుస్తాయి కదండి. అటువంటప్పుడు చూసుకోండి. 1971 మనకొద్దు. ఇలాగా అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్లో ఎప్పుడైతే లెక్కలు మీరు వేసుకుంటారో, పుట్టిన తేదీ కానీ నెల కానీ ఇయర్లో కానీ ఒక లెక్కలో 8 7 8 9 లేకపోతే 8 7 9 లేకపోతే 9 8 7 ఎలాగైనా కావచ్చు. బట్ ఒక డేట్ ఆఫ్ బర్త్ అని లెక్కలు మనం తీసుకున్నప్పుడు ఈ Combination వస్తే కనుక వివాహం తర్వాత లెక్కలేనన్ని సమస్యలు వస్తాయి. అలాగే అమ్మాయికి సంబంధం చూసేటప్పుడు అబ్బాయికి ఆస్తుందా, అబ్బాయి అందంగా ఉన్నాడా, చదువుకున్నాడా, సంపాదిస్తాడా, వీటన్నిటితో పాటు ఇవన్నీ ఉండాలి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మన అమ్మాయి బాగుండాలి కదా, ఇవన్నీ ఉండాలి. కానీ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్లో ఎక్కడా కూడా 7 8 9 వీటికి ముందు 4 వద్దు. ఆ 2వ తారీఖు పుట్టిన వాళ్ళని చేసుకోవటంలో అమ్మాయిలు జాగ్రత్త పడాలి, అబ్బాయి జాగ్రత్త పడాలి. బయటికి చాలా అందంగా కనిపించేటటువంటి ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన అబ్బాయిలు అమ్మాయిలు లోపల కొంత సైకలాజికల్గా డిస్టర్బెన్స్ కలిగినటువంటి మైండ్ని కలిగి ఉంటారు. కాబట్టి ఆ ఇద్దరే ఉన్నప్పుడు వీళ్ళలో విపరీత ధోరణి ప్రవర్తన బయటికి రావడానికి 100% ఛాన్సెస్ ఉంటాయి. సో బీ కేర్ఫుల్ అండి, బీ కేర్ఫుల్. అమ్మాయిల్లో 29న పుట్టిన అమ్మాయిని చేసుకుంటున్నారు అంటే మీరు రెడీ కండి. మీరు ఓ అన్నా ఏడుస్తుంది, ఆ అన్నా ఏడుస్తుంది. 20వ తారీఖులో పుట్టిన అమ్మాయిని మీరు చేసుకోవడానికి సిద్ధపడితే ఆ అమ్మాయి మనసెరిగి మీరు నడవాలి తప్ప మీ మనసెరిగి ఆ అమ్మాయి నడుస్తున్నది అబద్ధం. అర్థమైందండి? కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే లైఫ్ అస్సలు బాగుండదు సుమా. అందులో మ్యారేజెస్లో నమో నమః అస్సలు బాగుండదు. కాస్తంత జాగ్రత్త పడండి, ఫ్యూచర్ బాగుండేలా చేసుకోండి. అంతేకాని కుదరలేదు డివోర్స్ ఇస్తా, రెండో మ్యారేజ్, then also ఇదే రిపీట్ అవుతుంది. కాబట్టి కాస్తంత చూసి ఆచితూచి కళ్యాణానికి అడుగులు వేస్తే బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.